హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఎక్కడికి వెళ్తున్నానా అనుకుంటున్నారా? మొన్న సండే అయితే మేము తుని నుంచి 40 కిలోమీటర్స్ దూరంలో సరుగుడు వాటర్ ఫాల్స్ అని ఉందండి. అక్కడికైతే బయలుదేరి వెళ్ళామండి. దారి మధ్యలో అయితే పచ్చని పొలాలు, కొండలు, చెరువులు, చాలా బాగుందండి వాతావరణం. ఆ దారి అంతని 1 అవర్ పట్టిందండి. మేము అక్కడికైతే రీచ్ అయిపోయాము. అక్కడి నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ పైన నడిచి వెళ్ళాలండి లోపలికి. మేమైతే నడవడం స్టార్ట్ చేసాము. అంటే నడవడానికి కొంచెం కన్వీనియంట్గా లేదు కానీ పర్వాలేదండి, బాగానే ఉంది. మేమైతే లాస్ట్కి అయితే నడిచేసి పైకి అయితే వెళ్ళిపోయామండి. పైకి రీచ్ అవ్వగానే చాలా బాగా నచ్చిందండి. పైనుంచి కొండ మీద నుంచి వాటర్ పారుతుందన్నమాట కిందకి. చాలా బాగా అనిపించిందండి మనసుకి. కొండల మధ్యలోంచి అలా వాటర్ పారుతుంటే, ఎలా వాటర్ ఫాల్స్ చూస్తుంటే అదో రకమైన ఫీలింగ్ కదండి. బాగా ఎంజాయ్ చేయాలి, ఎక్కువసేపు స్నానం చేయాలి అని ఎన్నెన్నో ప్లాన్లు వేసేసుకున్నామండి. వేసేసుకొని అయితే మేమైతే గబగబా ముందైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళిపోయి స్నానాలు అవి అయితే చేయడం అయితే స్టార్ట్ చేసి ఎంజాయ్ చేస్తున్నామండి. కానీ మనం ఒకటి తలిస్తే భగవంతుడు ఒకటి తలుస్తాడని అనుకోకుండా అప్పటి వరకు ఎండ కాసింది, సడన్గా వాతావరణం అయితే చేంజ్ అయిపోయిందండి. పెద్ద వర్షం అయితే పడిపోయిందండి. కొండల మీద మన కింద కన్నా ఎక్కువ వర్షం పడుతుందని అంటారు కదండి, నిజంగానే అలాగేనండి. కొండ మీద అయితే చాలా పెద్ద వర్షం పడ్డదన్నమాట. భయం వేసేసింది పెద్ద పెద్ద ఉరుములు మెరుపులతోని. ఇంకా అప్పటి వరకు ఎన్నెన్నో ప్లాన్లు వేసుకున్నవి అన్నీ క్యాన్సిల్ అయిపోయాయండి. ఇంకా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అన్నారు అందరూ. ఇంకైతే మేమైతే కిందకైతే వచ్చామండి. కిందన అంత వర్షం అనిపించలేదండి, కానీ ఫుడ్ అది అన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్ళామండి మేము. కానీ ఈ వర్షానికి ఎక్కడా తినడానికి అవ్వలేదు, కార్లోనే కూర్చొని తినేసామండి. ఇంకా ఎన్నో వీడియోలు తీసి మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, కానీ కుదరలేదు ఫ్రెండ్స్. కానీ చిన్న వీడియోయే మీతో షేర్ చేసుకుంటున్నాను. దారిలో అయితే బయట చల్లటి వాతావరణానికి అయితే వేడివేడి కాఫీ అయితే తాగి కొంతసేపు రిలాక్స్ అయ్యామండి.
ఇదే ఫ్రెండ్స్ నేను చూసిన సరుగుడు వాటర్ ఫాల్స్ చిన్న వీడియో మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వాటర్ ఫాల్స్ ఎలా ఉందో. Bye friends.